విజయవాడ వరద ముంపు ప్రాంతాల నుంచి బాధితులకు బయటకు తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ముమ్మర ప్రయత్నాలు చేసింది. బుడమేరు పొంగడంతో జక్కంపూడి కాలనీలో దాదాపు 14 అడుగుల మేర నీరు నిలిచిపోయింది. ఇప్పటికీ వైఎస్ఆర్ కాలనీలో నడుంలోతు నీటి ప్రవాహం ఉంది. తాగునీటి కోసం స్థానికులు తీవ్రంగా అవస్థలు పడుతున్నారు. జక్కంపూడి కాలనీతో పాటు అంబాపురం, కండ్రిక, పైపుల రోడ్డు నుంచి రాష్ట్ర అగ్నిమాపక శాఖ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు బోట్ల సహాయంతో బాధితులను బయటకు తీసుకొస్తున్నారు.
వరద బీభత్సం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇటు సింగనగర్ దగ్గర నుంచి ఇటు మైలవరం కావచ్చు, లేకపోతే ఇటు అంబాపురం, కొత్తూరు, తాడేపల్లి ప్రాంతాల్లో ఇప్పటికీ జలదిగ్బంధంగానే ఉంది. జక్కంపూడి కాలనీలో కూడా ఇంకా చుట్టూ నీరు చేరినటువంటి పరిస్థితి ఉంది. ఎస్డీఆర్ఎఫ్ అలాగే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఎవరైతే ఇళ్లలో ఉండిపోయారో వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చేందుకు ఎవరికైతే ప్రయత్నం చేస్తున్నారో మనతో పాటు కొంతమంది ఎస్డీఆర్ఎఫ్ బోట్ల ద్వారా వెళ్ళి ఆ ఇళ్లలోంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుస్తుంది. మీరు ఎన్ని రోజులు బట్టి లోపల ఉన్నారు, ఇప్పుడు ఏ విధంగా బయట
మేము 3 రోజులు ఉన్నామండి లోపలే. ఇంకా తగ్గిద్ది అనుకుంటున్నాం కానీ తగ్గేలాగా లేదు. ఇంకా 3 రోజులు పడుతుంది. కానీ వాటర్ ఫెసిలిటీ లేదు, కరెంట్ లేదు, ఫోన్ ఛార్జింగ్స్ కంప్లీట్ అయిపోయినాయి. అందుకని బయటకి వచ్చేద్దామని వచ్చేస్తున్నామండి.
లోపల ఉన్న వాళ్ళకి ఇంకా కొంతమంది ఎవరైనా ఉన్నారా ఇళ్లలోని, వాళ్ళ పరిస్థితి?
ఇంకా ఉన్నారండి, చాలామంది వచ్చేసారు. 90% దాకా వచ్చేసారు. ఇంకా 10 మెంబర్స్ వరకు 10% అలాగే ఉండిపోయారు.
మీరు ఓవరాల్గా లోపల ఉన్న వాళ్ళకి మెడిసిన్స్ కానీ వాటిని కానీ మీరు ఎలాంటి సాయం ఉంది?
లోపల ఉన్న వాళ్ళకి మాకు మెడిసిన్ ఇస్తున్నామండి. మెడిసిన్ ప్లస్ ఫ్రూట్స్, పాల ప్యాకెట్లు, అదేవిధంగా ఫుడ్ కూడా సప్లై చేస్తున్నాం. మ్యాక్సిమం వాటర్ లేక కొద్దిగా ఇబ్బంది పడుతున్నారండి. ఫుడ్ మ్యాక్సిమం ఉంటుంది, వాటర్ లేక ఇబ్బంది, వాటర్ మేము సప్లై చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ వెళ్ళి ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చామండి.
అంటే గత 3 రోజులుగా చూస్తే ఇప్పుడు వాటర్ ఫ్లో ఎలా ఉంది, ఇంకా లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి?
గత 3 రోజుల కిందట అయితే దగ్గర దగ్గర 14 ఫీట్స్ వరకు ఉంది. నిన్న 7 ఫీట్స్ వరకు వచ్చిందండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఎన్టీఆర్ కాలనీలో ఇంకా 7 ఫీట్స్ వరకు ఉంది. ఇప్పుడున్న ప్రజలందరినీ అక్కడ నుంచి అప్రమత్తం చేసి వాళ్ళని బయట తీసుకురావడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
అంబాపురం నుండి వచ్చాము. వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర చాలా ఫుల్ వాటర్ ఉంది. 2 to 3 days నుండి కరెంట్ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఫుల్ వాటర్ వచ్చేసాయి, దిగుతుంటే ముఖం కూడా మునిగిపోయేంత వాటర్ ఫుల్గా వచ్చింది. పాములు కూడా చాలా వచ్చాయి, 2-3 చంపాల్సి వచ్చింది తప్పక. ఫెసిలిటీస్ ఏమీ ప్రొవైడ్ చేయలేదు. 2 to 3 days వరకు ఫుడ్ కూడా లేదు, అలానే అడ్జస్ట్ అయ్యి ఉన్నాము తప్పదు కాబట్టి.
లోపల ఏ విధంగా ఉన్నారండి? మెడిసిన్స్ కానీ అవి కానీ రావడానికి ఎలా?
మెడిసిన్స్ అది ఏమి మనకి ప్రొవైడ్ ఏమి లేదు, కానీ వాటర్ సప్లై కానీ ఇది కొంచెం ఫుడ్ అది నిన్నటి నుంచే సప్లై అయింది మాకు. మొన్న 2 డేస్ అయితే ఏమీ సప్లై లేదు, కొంచెం ప్రాబ్లం అయింది 2 డేస్. ఇంకా యూసేజ్కి వాటర్ లేకపోయేసరికి మేము బయటకు వచ్చేస్తున్నాం.
ఇప్పుడు మనం జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ వద్ద ఉన్నాము. ఈ జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ మొత్తం అంతా జలదిగ్బంధం కావడం కలిగింది. ఇదే వైఎస్ఆర్ కాలనీ. ఈ కాలనీలో ఉన్నటువంటి అన్ని బ్లాకుల్లో కూడా పెద్ద ఎత్తున నీరు నిల్వ ఉండిపోయిన పరిస్థితి నేపథ్యంలో అసలు గడిచిన 3 రోజులుగా పోలిస్తే ఆహారం కానీ తాగునీరు కానీ ఇక్కడికి అందించేందుకు ప్రభుత్వం ఎంత తీవ్రంగా ప్రయత్నించినప్పటికీ శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి బాధితులకైతే ఎవరికి అందని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి జేఎన్ఎన్యూఆర్ఎం కాలంలో సుమారు 8,000 కుటుంబాల వరకు ఇక్కడ నివాసం ఉంటున్నాయి. అయితే ఈ నివాసం హెలికాప్టర్ ద్వారా ఆహారాన్ని అందించినా కూడా చాలా వరకు ఆహారం వృధా అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ బాధితులకి అందుతున్న ఆహారం కంటే ఎక్కువగా తాగునీటికి సంబంధించిన అవసరత ఎక్కువగా ఉందని చెప్పి జేఎన్యూఆర్ఎం కాలనీ వాసులు భావిస్తున్నారు. అలాగే మొత్తంగా చూస్తే గడిచిన 4 రోజులుగా పోలిస్తే వరద ఉధృతి తగ్గినప్పటికీ చుట్టూ ఉన్నటువంటి నీళ్లతో జక్కంపూడి కాలనీ మాత్రం ఇంకా జల దిగ్బంధనంలో ఉంది. జక్కంపూడి కాలనీ నుంచి కెమెరామెన్ కె శ్రీనివాస్ కుమార్తో శ్రీనివాస్ మోహన్, ETV news.